హలో అండి, welcome to my channel Sirisha Gorapalli. ఈరోజు మన వీడియో షిరిడీలో హెరిటేజ్ సిటీకి వెళ్తున్నాం. అంటే షిరిడి సాయిబాబా గారి ఓల్డ్ సిటీ. నేను ఇప్పటి వరకు పోస్ట్ చేసిన వీడియోస్ అన్నిటికంటే చాలా తక్కువ ఎడిటింగ్ టైం అనేది ఈ వీడియోకి తీసుకున్నాను. ఎందుకంటే లోపల ఎలా ఉంది ఏంటనేది క్లియర్గా మీకు చూపించాలని. ఎంట్రీ టికెట్ వచ్చేసరికి 150 రూపీస్ పర్ పర్సన్. రండి, లోపల ఎలా ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. మేము వెళ్ళిన రోజు 20 to 30 మెంబర్స్కి మించి లోపల ఎక్కువ మంది లేరు కాబట్టి పబ్లిక్ డిస్టర్బెన్స్ కూడా లేదు. ఈ వీడియో మీ అందరికీ చూపించడం కోసం నేనైతే రక్తం చిందించాను. ఏమైందనేది లాస్ట్లో చెప్తాను. లోపల ఎలా ఉంటుందో అనే ఎక్స్పెక్టేషన్తో వచ్చాను. చూస్తే మొత్తం కూడా విగ్రహాల ద్వారా పూర్వం జరిగిన సందర్భాలను ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అలా ఓపిక్గా చూస్తే కళ్ళకు కట్టినట్టుగా సందర్భం అర్థమయ్యేలా ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, బాబా గారు తన చిన్న వయసులోనే వేప చెట్టు కింద దర్శనమిచ్చారని. ఎండా వాన అని తేడా లేకుండా ఆ చెట్టు కిందే ఆయన ధ్యానం చేస్తూ ఉంటే ఆ ఊర్లోనే ఉండే ఒక గుడి పూజారి ఆవో సాయి అని పిలిచి ఆయనను సాయిబాబాగా గుర్తించారు. అప్పటి నుంచి షిరిడీలో అందరూ కూడా సాయిబాబా అనే పిలుస్తారు. ఇక ఓల్డ్ సిటీ లోపల మొత్తం ఎలా ఉందో మీరు ఈ వీడియోలో చూడండి. చూసారా, ఇక్కడ పెళ్లి బాజాలతో ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఎలా జరిగేవి అనేవి చూపిస్తున్నారు. చాలా బాగుంది అని అలా ముందుకు వెళ్తూ ఉంటే తెలిసింది, ఈ పెళ్లి కోసం మన సాయిబాబా తన పరివారంతో కలిసి వస్తున్నారు చూడండి. నేనైతే దూరం నుంచి చూసి ఇక్కడ ఎవరో మనుషులు ఉన్నారు అనుకున్నా, కానీ చాలా అంటే చాలా నేచురల్గా ఉన్నాయి ఈ విగ్రహాలు అనేవి. ఈ ప్రదర్శనశాల ఒక్కటే అనుకోకండి, దీంతో పాటు మ్యాజిక్ షో అని అలానే వైల్డ్ యానిమల్ ఫోటోగ్రఫీకి సంబంధించి కొన్ని లోపల ఉన్నాయని చెప్పారు. సో మనం వాటిని కూడా చూడటానికి వెళ్దాం పదండి.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ ఏదైతే ఈ ఫెన్సింగ్ వాల్ ఉందో ఈ వాల్ బయట నుంచే మనం మొత్తం చూడాల్సి ఉంటుంది. లోపల విగ్రహాలను మాత్రం టచ్ చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే ఫైన్ అనేది కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ వృత్తిరీత్యా చేసే పనులు అనేవి కూడా చాలా బాగా ప్రదర్శించారు.
ఇప్పటి వరకు మీరు చూసిన వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇక్కడున్న ప్రతి సందర్భాన్ని నేను వివరించవచ్చు, కానీ అలా నేను చెప్తా ఉంటే మీకు చూసినట్టు అనిపించదు. అందుకనే కొంచెం మ్యూజిక్ వేసి ప్రశాంతంగా మీరు చూసేలా పెట్టాను. సో నెక్స్ట్ వచ్చేసి మనం అవుట్ సైడ్ ఉన్న గార్డెన్లోకి వచ్చి చూస్తే ఇక్కడ పిల్లల కోసం camel rides and horse rides ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. ఇంకేముంటుంది, ఓల్డ్ సిటీ మొత్తం చూసేసాం కదా అనుకున్నప్పుడల్లా ఇంకా ఉంది ఇంకా ఉంది అని ఈ వీడియోలో మొత్తం కూడా కనిపిస్తూనే ఉంటాయి ఇలాంటి విగ్రహాలు, లొకేషన్స్ అనేవి. పార్క్ చుట్టూ కూడా ఇలా ప్రదర్శనశాల ఏర్పాటు చేశారు. ఓపిక ఉంటే ఒక గంట గంటన్నర పైనే పడుతుంది లోపల ఓల్డ్ సిటీ అంతా చూసి తిరిగి రావటానికి. ఒకవేళ ఎవరికైనా అలసటగా అనిపిస్తే ఇక్కడ బెంచెస్ ఉన్నాయి, సో కొంచెం సేపు రిలాక్స్ అవ్వచ్చు. అంతేకాకుండా లోపల క్యాంటీన్ కూడా అవైలబిలిటీ ఉంది, ఏమైనా కొనుక్కొని తినటానికి తాగటానికి కూడా పాసిబుల్ అవుతుంది. చూడండి, బాబాగారి విగ్రహం పెట్టారు. మనశ్శాంతిగా ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే దర్శనం చేసుకోండి. అలా బాబాగారి దర్శనం చేసుకొని కొంచెం బయట వైపుకి వస్తే ఇక్కడ ఒక చిన్న హాల్లా కనిపించింది. లోపలికైతే అలౌ చేయలేదు. నేను ఊరుకుంటానా, విండో లోపల నుంచి మరి ఎలా ఉంది అనేది వీడియో తీశాను. అక్కడ ఉన్న వాళ్ళు ఏమైనా అంటారేమోనని భయం భయంగా ఈ వీడియో తీశాను. కానీ లోపల మొత్తం ఖాళీ హాల్లానే ఉంది. సర్లే అని వైల్డ్ యానిమల్ స్టాచ్యూస్ దగ్గరికి వచ్చాను. సో ఇక్కడ లయన్, చీటా, జిరాఫీ ఇంకా చాలా యానిమల్స్ అనేవి స్టాచ్యూస్ ఉన్నాయి. యానిమల్స్తో ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. అండ్ అలానే మా ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది ఈ విగ్రహాల మీద ఎక్కి కూర్చొని మంచిగా ఫొటోస్ తీయించుకున్నారు. అండ్ జిరాఫీ మెడ పట్టుకొని వేలాడుతూ కూడా తీసుకున్నారు. వెదర్ బాగుండడం వల్ల ఫొటోస్ అనేవి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. దూరం నుంచి చూస్తే రియల్ ఎలిఫెంట్ లానే ఉంది ఈ చెట్ల మధ్యలో. అండ్ ఈ సైడ్కి చూడండి, సింహం అబ్జర్వ్ చేయకపోతే ఎవరైనా భయపడతారు. అలాగే మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇక్కడ మ్యాజిక్ షో అనేది జరుగుతుందని.
ఎక్కువ మంది సందర్శకులు రాకపోవడం వల్ల మ్యాజిక్ షో అనేది పెద్దగా ఏం జరగలేదు. ఏదో కొంచెం కొంచెంగా చిన్నపిల్లల్ని ఎంటర్టైన్ చేసేలాగా మాత్రమే ఇక్కడ మ్యాజిక్ షో జరిగింది. ఈవినింగ్ అయిపోతుంది కదా అని తొందర తొందరగా బయటకు వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ కింద తడిగా ఉండడం వలన కాలు జారి మెట్ల మీద నుంచి పడ్డాను. అందుకే చెప్పాను స్టార్టింగ్లో ఈ వీడియో కోసం రక్తం చిందించాను అని. ఆ నొప్పితోనే అలా వీడియో తీసుకుంటూ ఎగ్జిట్ వైపు ఎలా ఉందో అని చూడటానికి వెళ్తున్నాను, రండి.
150 రూపీస్కి నేను లోపల మొత్తం తిరిగి చూసిన దానికి వర్తే అనిపించింది. మీకు ఏమనిపించింది అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి, 150 తక్కువ ఎక్కువ అనేది. ఇంకా లోపల ఇంతకు ముందు చర్చలు ఎలా జరుపుకునేవారు, అలానే నిత్యావసరమైన నూనె పదార్థాలను ఎలా గానుగులో ఆడిచ్చేవారు అనేది ఇక్కడ చూపిస్తున్నారు. ఒకవైపు కాలు నొప్పి, ఇంకోవైపు ఇంకా ఎంత చూసినా తరగట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసుకొని బయటకు వెళ్ళిపోదామనే కంగారులోనే నాకు దెబ్బ తగిలించుకున్నా. ఇప్పటి వరకు షిరిడి వీడియోస్ అని చెప్పి 2 వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇది నా థర్డ్ వీడియో అండ్ ఇదే లాస్ట్ వీడియో కూడా షిరిడి టూర్కి. ఎగ్జిట్ వైపు వచ్చి చూస్తే పూర్వంలో బావిలో నీళ్లు ఎలా తోడేవారు అనేది ప్రదర్శించారు. నా వీడియోస్ చూసి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అలానే ఆ వాయిస్ ఓవర్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి అబ్బా ఎంత ఈజీ అనుకున్నానో అంత కష్టంగా ఉంది. కానీ ఎంత కష్టమైనా ఇష్టపడితే ఈజీ అంటారు కదా, సో నాకైతే బాగానే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా చెప్పండి. లాస్ట్ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. అంటే మరెన్నో వీడియోస్ చేయడం కోసం నాకు మీ సపోర్ట్ అనేది కావాలి. అందుకోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీ ఫోన్లోకి నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేసి మీ ఫ్యామిలీస్ ఈ వీడియో చూడడం కోసం వాళ్ళకి షేర్ కూడా చేయండి. అన్ని ట్రావెలింగ్ వీడియోసే వస్తున్నాయి అనుకోవద్దు, మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. లాంగ్ వీడియోస్తో పాటు షార్ట్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Signing up Sirisha Gorapalli. See you in next vlog. Bye.